మెగాస్టార్ చిరంజీవి మెగాస్టార్ పవర్ స్టార్ అటు అటు మెగాస్టార్ ఇటు పవర్ స్టార్ ఇది అరుదైనటువంటి చిత్రం మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు వారికి కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు మన చంద్రబాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు అలాగే వేదికకి కుడివైపునున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు

ఇది అరుదైనటువంటి చిత్రం మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు మన చంద్రబాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు అలాగే వేదికకి ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు నా పేరు నా వెళ్ళి బలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి రుదైన బాలయ్య బాబు గారు సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని పలకరిస్తున్నారు ప్రధాని వారి దంపతుల్మెన్